A P government news. A P యువతకు ఉచిత శిక్షణతో ఉద్యోగాలు, నెలకు అరవై నాలుగు వేల వరకు జీతం. శిక్షణా సమయంలో ఉచితంగా భోజనం, హాస్టల్ వసతి కల్పన. కోర్సు పూర్తి చేశాక ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు. ఎంపికైన కోర్సును బట్టి నెలకు అరవై నాలుగు వేల వరకు జీతం. శిక్షణ కోసం ఐఎస్బితో SEEDAP ఒప్పందం. SEEDAP DDU-GKY ఆధ్వర్యంలో నైపుణ్య అభివృద్ధి కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అవకాశం అయితే కల్పిస్తుందని చెప్పొచ్చు. చదువు పూర్తయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉచితంగా నైపుణ్య శిక్షణనిచ్చి ప్రముఖ కంపెనీల్లో ఉపాధి కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా SEEDAP అనగా Society for Employment Development in A P, Deen Dayal Upadhyaya Grameen Kaushalya Yojana DDU-GKY ద్వారా ఈ కార్యక్రమాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఉచితంగానే భోజనం వసతి కూడా ఉంటుందంట. ప్రైవేట్ సంస్థల్లో వేలకు వేలు ఫీజులు చెల్లించి కోర్సులు నేర్చుకోలేని గ్రామీణ యువతను దృష్టిలో ఉంచుకొని అయితే ఈ శిక్షణ అయితే రూపొందించారంట. ఈ శిక్షణలో చేరే యువతీ యువకులకు ఎటువంటి ఫీజు ఉండదు. అంతేకాకుండా శిక్షణా కాలంలో ఉచితంగా భోజనం, హాస్టల్ వసతి కూడా ప్రభుత్వమే కల్పిస్తుందంట. దీంతో పాటు రెండు జతల యూనిఫామ్లు, బూట్లు, ఇతర అవసరమైన వస్తువులను కూడా అందిస్తారంట. ప్రస్తుతం warehouse supervisor, customer care executive, production engineer, industrial electrician వంటి పలు కోర్సులు అయితే శిక్షణ అందుబాటులో ఉందంట. పద్దెనిమిది నుంచి దీని వయసు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య వయసు గలవారైతే దీనికి అర్హులని చెబుతున్నారు. అయితే దీనికి ఏం చదువుకోవాలి అంటే పదో తరగతి, ఐటీఐ, డిప్లొమా, బీటెక్ పూర్తి చేసిన వారైతే ఈ శిక్షణకు అర్హులని చెబుతున్నారు. అయితే అనుభవజ్ఞులైన శిక్షకులతో తొంభై రోజుల పాటు తరగతి గదిలో, ముప్పై రోజుల పాటు పరిశ్రమల్లో క్షేత్రస్థాయిలో అయితే శిక్షణ ఇస్తారంట. శిక్షకులతో తొంభై రోజుల పాటు, అలాగే పరిశ్రమల్లో క్షేత్రస్థాయిలో కూడా ముప్పై రోజుల పాటు అయితే ట్రైనింగ్ ఇస్తారంట. దీంతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్, ఇంటర్వ్యూ నైపుణ్యాలపై ప్రత్యేక తరగతులు అయితే నిర్వహిస్తామని చెబుతున్నారు. అయితే శిక్షణ తర్వాత ఉద్యోగం పక్కానే అంటున్నారు. అయితే శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన స్కిల్ ఇండియా సర్టిఫికెట్ అయితే అందజేస్తారంట. అనంతరం విశాఖపట్నం, తిరుపతిలోని శ్రీ సిటీ, పూణే వంటి నగరాల్లోని మల్టీ నేషనల్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తామని చెబుతున్నారు. ఎంచుకున్న కోర్సును బట్టి నెలకు ముప్పై ఆరు వేల నుంచి అరవై నాలుగు వేల వరకు అయితే జీతం లభిస్తుందని అయితే అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం SEEDAP చైర్మన్ దీపక్ రెడ్డి మాట్లాడుతూ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో లక్ష్యంతో అయితే ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్బితో ఒప్పందం అయితే కుదుర్చుకున్నామని తెలపడం అయితే జరుగుతుంది. దాదాపు ఇరవై నాలుగు రంగాల్లో శిక్షణ ఇచ్చేందుకైతే ఈ ఒప్పందం దోహదపడుతుందని అయితే వారైతే వివరించారు. గతంలో Centurion University తో కూడా ఈ ఒప్పందం చేసుకున్నామని గుర్తు చేయడం జరిగింది. అయితే ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు మరిన్ని వివరాల కోసమైతే ఈ ఫోన్ నెంబర్లకైతే కాల్ చేసి మీరు పూర్తి విషయాలైతే తెలుసుకోవచ్చు. ఆ ఫోన్ నెంబర్లు ఏమనగా six three zero three double zero double zero eight zero, అలాగే nine four nine one zero seven zero two nine five, nine four nine two five seven two seven three seven, అలాగే ఇంకో number double nine one two four five nine five double three. ఈ నెంబర్లకైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్లను అధికారికంగా డయల్ చేసి పూర్తి విషయాలైతే కనుక్కోవచ్చు అని ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే skill development నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్లకు కాల్ చేసి మీరు నేర్చుకోవడానికి అయితే అవకాశం ఉంది అని చెబుతున్నారు. సో ఈ వీడియో మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.